ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం జిల్లా ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు టు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి మరియు ఇంటర్ పరీక్షలలో అత్యధిక మార్కులు సాధించిన కురుబా విద్యార్థినులకు అనంతపురం పట్టణం గుత్తి రోడ్డు నందుగల శ్రీ కనకదాస కళ్యాణ మండపం నందు కురుబా ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు అందజేసిన హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారధి మరియు ఈ కార్యక్రమంలో కురుబా ఉద్యోగుల సంక్షేమ సంఘం నాయకులు క్రాస్ వన్ కాంట్రాక్టర్ గరడంపల్లి పోతులయ్య, రాగే పరశురాం, తుప్పటి ఈశ్వరయ్య, కురుబా సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మధులత, నాకు వాళ్ళు చెప్పి సుధా, సారీ.
నా ఒక నిమిషం.
వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పాత్రికేయులు, మన కురవ సంఘ పెద్దలు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. నేను కూడా మీతో చాలాసేపు గడపాలనుకున్న ఈ రోజున మ్యారేజ్ డే, ఉదయమే పొద్దునే టెంపుల్కి పోయించాను. అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఫుడ్ ఫుడ్ కమిటీ మెంబర్స్గా ఒక ముగ్గురు మంత్రులు నన్ను కూడా వేశారు. ఆ ఆ కార్యక్రమాలు చూసే బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము కూడా అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం తొందరగా మాట్లాడి వెళ్ళిపోతాం, మీ అందరినీ కలిసి మాట్లాడుకోవాలని రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఈరోజు హాల్ నిండింది. రేపు భవిష్యత్తులో ఇంత డబుల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత డబుల్ కావాలంటే ఎట్లా? మంచి మెరిట్ సాధించాలి, ఊరికే హాల్ నిండేది కాదు లెక్క. ఈరోజు మూడు వందల మందికి ప్రతిభా పురస్కారాలు ఇస్తున్నాం. రేపు భవిష్యత్తులో ఆరు వందల మందికి ఇద్దాం. దానికి అందరూ కూడా పోటీ పడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో నాకు నలభై యాభై కాదు, ఈ కాలం అంతా కాంపిటీషన్ పీరియడ్లో ninety five, ninety six, ninety eight, ninety nine marks వచ్చే విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. ఏదో అరాకొర పాస్ అయితే ఏమిటికి పనికి రాకుండా పోతారు. కాకి నడక రాదు, హంస నడక రాదు. కాబట్టి బాగా కష్టపడి చదవాలి. చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి. మీకు చదివి చెప్పినటువంటి గురువులకి మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలి. అదే ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ కళాశాల కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒక్కొక్క విద్యార్థికి ఎంత ఇస్తున్నారు?
సార్, అమౌంట్ క్యాష్ ప్రైజ్ లేదు సార్. బ్యాగ్, మెమంటో లేదు సార్.
క్యాష్ లేదా?
తర్వాత ఎగ్జిక్యూటివ్ ఫైల్, సర్టిఫికేట్ ముప్పై ఐదు సార్.
ఓకే, ఇవన్నీ ఇస్తా ఉన్నాం. నెక్స్ట్ టైం ఇప్పుడే చెప్పా కొంతమంది దాతలకి, డాక్టర్ మహేష్ కూడా నెక్స్ట్ టైం ఒక one month one and half month before prepare అవుదాం బ్రహ్మాండంగా. అదేవిధంగా కొంత అట్లీస్ట్ ఒక థౌజండ్ రూపీస్ అయినా ఒక విద్యార్థిని విద్యార్థికి ఇచ్చి మిగతావన్నీ ఇస్తే బాగుంటుంది. నా వంతు కూడా తప్పనిసరిగా, సరే చెప్పాడు అప్పుడే కార్లో చెప్పినాడు, నా వంతు కూడా కనీసం ఒక యాభై వేల రూపాయలు ఇస్తా. నెక్స్ట్ యాభై మందికి నేనే ఇస్తా, ఒక్కొక్క వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున. మహేష్ కూడా ఇప్పుడే చెప్పేస్తా, నెక్స్ట్ చెప్పేస్తా, నేనే చెప్పేదినా. మహేష్ కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తాడు, అలాంటే బాగా సంపాదిస్తున్నాడు కాబట్టి. పోతులై కూడా వన్ ల్యాక్ ఇస్తాడు. ఏ సెల్లు నమస్కారం పెట్టండి మీరంతా. పోతులై కూడా లక్ష రూపాయలు ఇస్తాడు. ఊరికే మనం మనం కూడా లీడర్లు కూడా ఏదో కొంత చేయాలి కదా. మనం కూడా చదువుకున్నాం, మన కులంలో అంతో ఎంతో ఎదిగాం. మన కుల ఈరోజు మేము రాజకీయ నాయకులైనామంటే కులాన్ని చూసే టికెట్లు ఇస్తారు పార్టీ. కాబట్టి ఆ కులం వల్లే మేము కూడా ఈ స్థాయికి వచ్చాం. అవి కూడా గుర్తులో పెట్టు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. పద్మలత ఉంది ఆర్డీఓ గారు, ఆమె కూడా పర్వాలా. ఒక చెప్పు తల్లి, నువ్వు కూడా ఎంతో కొంత నెక్స్ట్ ఇయర్. ఇప్పుడు కాదా స్వామి, నెక్స్ట్ ఇయర్ ఎంత? ఏ నంబర్ చెప్పకూడదు. నీ నీ నువ్వు నువ్వు తెలిసిన ఆఫీసర్ కూడా. మా మా కులమ కులంలో ఆర్డీఓగా ఉన్నావంటే చాలా సంతోషం. ఆర్డీఓలు కావాలా, కలెక్టర్లు కావాలి. మన కులంలో అదేమో కర్మ కానీ కలెక్టర్లు ఎస్పీలు చాలా తక్కువ మంది కనబడతారు మన స్టేట్లో. పొరుగున ఉన్నటువంటి కర్ణాటకలో చూస్తే చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. కాబట్టి పద్మలత కూడా ఏం చదవాలనుకున్నావా?
సార్ చూడండి.
ఐఏఎస్ అయితే చదవబా.